Good morning friends. ఈరోజు వచ్చేసి ఈ వీడియో న్యాచురల్ స్టార్ నాని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఆయన ఈ విలేజ్లో జన్మించడం జరిగింది, చల్లపల్లి, కృష్ణా డిస్టిక్. చూడండి ఎంత బాగుందో ఈ విలేజ్. ఈ చ- ఈ చుట్టుపక్కల ప్రాంతాలు మంచి మంచి వ్యూ కూడా ఉంది, చాలా బాగుంది. ఇక్కడే నాని గారు అలాగే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి చిన్నప్పుడంతా సైకిల్లో ఆయన తిరగడం జరుగుతుంది. అలాగే ప్రతి పండగ కూడా ఆయన ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పుడు కూడా సంక్రాంతికి ఆయన రాబోతున్నారని విలేజ్లో చాలా అనేకమైన మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని పెద్దలు అనుకుంటున్నారు. అలాగే ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్స్ అసోసియేషన్స్ కూడా చాలామంది ఆయన రాక కోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా ఆయన గురించి, ఆయన మా విలేజ్కి చేసిన ఒక మంచి చాలా చాలా మంచి పనులు చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కూడా ఖచ్చితంగా చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్, అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హీరో నాని హీరో నాని మంచి విజయాలు సాధించి మంచి నేషనల్ లెవెల్లో మంచి పేరు ప్రఖ్యాతలు గాంచడం జరిగింది. సినిమాలు కూడా మంచి మంచి కాన్సెప్ట్తో మంచి మంచి సినిమాలు చేయడం జరుగుతుంది. అలాగే సతీ సమేతంగా ఆయన కూడా ప్రతిసారి సంక్రాంతికి కానీ లేదంటే ఖచ్చితంగా ఉగాది పండగ కానీ ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళను కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పరిచయం చేయడం జరుగుతుంది. ఆయన క్లాస్మేట్స్ను అలాగే అందరినీ నీకు పరిచయం చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హీరో నాని. హీరో నాని గురించి ఇంకా అందరికీ తెలిసిన విషయమే. చూడండి ఈ చుట్టుపక్కల ఈ సైకిల్లో ఎప్పుడు సైకిల్లో ఆయన సైకిల్ అంటే చాలా ఇష్టం అంట. సైకిల్ ఎప్పుడు సైకిల్లో ఫ్రెండ్ ఫ్రెండ్ని వేసుకొని ఒక ఫ్రెండ్ ఉన్నాడు అంకే ప్రసాద్ అని హీరో నానికి. ఆయనతో పాటు ఎప్పుడు వెనకమ్మడి తిరుగుతూ ఉంటాడు. ఆయనతో కలిసి నీకు నెక్స్ట్ ఒక ఇంటర్వ్యూ కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ వీడియో చాలా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you very much. జై హింద్. Love you.